కొప్పాకలో శ్రీ సత్య రెసిడెన్సీలో ఘనంగా శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. చూద్దామా?
రెసిడెన్సీ తరపున మెంబర్ మాట్లాడుతున్నానండి. మేము ఇలాంటి కే- భగవంతుడి యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరపడం జరుగుతుందండి. అలాగే గతంలో సంక్రాంతి కానీ, అలాగే న్యూ ఇయర్ కానీ, లేకపోతే మొన్న పండుగలు కానీ, వినాయక చవితులు కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చాలా అద్భుతంగా జరుపుకుంటాం. మా శ్రీ సత్య రెసిడెన్సీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సపోర్టు, సహకార సహాయ సహకారాలు, ముఖ్యంగా మా అపార్ట్మెంట్ యొక్క మహిళలు ఎంతో ఉత్సాహంగా కూడా ప్రతి దానికి పార్టిసిపేట్ చేసి మాకు అందరికీ కూడా సహ సహకారం అందించడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు చాలా చక్కగా మేము నిర్వర్తిస్తున్నాం. అలాగే శివరాత్రి కూడా చాలా అద్భుతంగా కార్యక్రమం ఒక వారం రోజులు పెట్టి మేము ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల వరకు కూడా ఎంతో అద్భుతం అనిపించేలాగా ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి శివరాత్రి కార్యక్రమాలు జరుపుతున్నారండి.
ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల నుంచి మేము ఇదే కంటిన్యూ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అన్ని యొక్క కార్యక్రమాలు కూడా చేస్తాం, అదే అన్ని చేస్తాం, తప్పకుండా అద్భుతంగా చేస్తాం.
సరే, ప్రతి కార్యక్రమాలు ఇలాగే జరుపుతారా? బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఫ్యామిలీ అపార్ట్మెంట్ అసోసియేషన్కి బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓకే, thank you అమ్మా. అలాగే బీబీఆర్ టీవీ ఛానల్ అధినేత అయినటువంటి సింగర్ రాజు గారికి, అలాగే మన కెమెరామెన్ హనుమంతరావు గారికి, అలాగే మన కామేష్ గారికి, సాయి గారికి, అలాగే యాంకర్ రూప రూపా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే ఈరోజు చాలా కార్యక్రమాలను పక్కన పెట్టి మా అపార్ట్మెంట్కి మీరందరూ కూడా ఇంత సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకమైన మా ఫ్యామిలీ తరపు, కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలండి. జై బీబీఆర్ టీవీ ఛానల్, జై.
ధన్యవాదాలు.
జగదీష్ గారు, శ్రీ సత్య రెసిడెన్సీలో మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడంలో ఎటువంటి ప్రేరణ కలిగింది, లేదా ఏ రకమైనటువంటి సొసైటీలో మీ యొక్క అపార్ట్మెంట్లో ఉండేటువంటి అరవై కుటుంబాలకి లబ్ధి చేకూరుతుందని ఏ ఆశయంతో ఈ కార్యక్రమాలు చేపట్టారు?
మేము మా కుటుంబ సభ్యులు ఈ అరవై ఫ్లాట్ల యొక్క అపార్ట్మెంట్స్ అందరూ కూడా చక్కని సహాయ సహకారాలతో అందరూ కుటుంబాలతో ఆనందంగా హ్యాపీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబాలు బతకాలనే ఉద్దేశంతో ఆ భగవంతుడి యొక్క కార్యక్రమాలు ప్రతిదీ కూడా మేము చాలా చక్కగా నిర్వర్తించడం, ఒక కుటుంబ సభ్యులాగా ప్రతి కార్యక్రమం ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని ప్రతి కార్యక్రమాన్ని విజయంగా సాధించుకొని ప్రతి కార్యక్రమం సక్సెస్ చేస్తున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాలు పెట్టి కూడా అన్ని భక్తి కార్యక్రమాలు కానీ, భగవంతుడి కార్యక్రమాలు కానీ, అలాగే న్యూ ఇయర్ కానీ అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం కూడా మీ అందరి మా కుటుంబ సభ్యుల సహకారంతో చాలా అద్భుతంగా జరిపించుకుంటున్నాం. చాలా చక్కగా మీరే చూశారు, కార్యక్రమాలు చాలా నూతనంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా కూడా జరగడం. అలాగే మా భగవంతుడి రూపాలు, జనాల యొక్క సపోర్టు, పిల్లలు, పెద్దలు, మహిళలు కూడా అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం తిలకించి, అలాగే టిఫిన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. అలాగే పన్నెండు తర్వాత శివాలయం దర్శనం చేసుకొని వచ్చి మిగతా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబాలు కానీ ప్రతి ఊర్లో కూడా ఈ ఆధ్యాత్మిక మీద బాగా ఇంప్రూవ్ చేసి ప్రతి ఒక్కరు కూడా డెవలప్ అవ్వాలని, రేపు న్యూ జనరేషన్ పిల్లలు కూడా ఆధ్యాత్మిక మీద మంచి పట్టు సాధించి ఆ భగవంతుడి యొక్క పూజా కార్యక్రమాలు ఆ సర్వీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బీబీఆర్ ఛానల్కి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you, thank you very much so much.
ఈ ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని చేపడుతున్నారు మీ యొక్క బిల్డర్స్ అసోసియేషన్ తరఫున. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎంతమంది మహిళలు ఉన్నప్పుడు మహిళల యొక్క కార్యక్రమాలు ఈ రోజున రాత్రి ఏమైనా చేపట్టడానికి ప్రణాళిక చేశారా?
ఓకే, తప్పకుండా సార్. మనకి ఈరోజు ప్రత్యేకమైన ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా మహిళలకు. అలాగే మహిళలందరికీ కూడా కొన్ని కార్యక్రమాలు, పోటీ కార్యక్రమాలు కానీ గేమ్స్ కానీ పెట్టడం జరిగిందండి. వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ కూడా మేము మన కంపెనీ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు అయిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు మేము మహిళలందరికీ బహుమతులు ప్రకటించి ఈ మహిళా దినోత్సవాన్ని చాలా అద్భుతంగా ఈ స్పీడ్తో మళ్ళీ సంవత్సరం కూడా మహిళా దినోత్సవం అద్భుతంగా జరిపించాలని మా మహిళలందరూ అనుకున్న విధంగా మా పెద్దలు ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి.
అలాగే ఈ రోజు మహాశివరాత్రిని ఒక సామూహికంగా మీ యొక్క బిల్డింగ్ లో చేస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి కోరికలు కోరుకుంటున్నారు స్వామివారిని?
మా అపార్ట్మెంట్ సభ్యులు మనసు, కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతూ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని, అలాగే చుట్టుపక్కల మా గ్రామాలు కానీ మా స్నేహితులు కానీ బంధువులు కూడా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాను.
ధన్యవాదాలు.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మీ అసోసియేషన్ తరఫున అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
Thank you అమ్మా.
ఈ రోజు మహాశివరాత్రి దిన పర్వదినాన్న ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
మేము ఆడ మేము ఇల్లు అందరం కలిసి ఏదైనా ప్రతి పండగ ప్రతి ఇది ఇక్కడ అందరూ ఒక తల్లి పిల్లల్లాగా ఒక కుటుంబం లాగా అందరూ కలిసిమెలిసి ఉంటామమ్మా. ఏ పండగ అయినా ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే కలిసిమెలిసి ఒక అక్క చెల్లెల్లాగా ఒక తల్లి పిల్లల్లాగా కలిసి ప్రతి ఒక్క పని ఇలాగే చేసుకుంటాం. ఇదే కాదు, సంక్రాంతి, వినాయక చవితి, తర్వాత ఉగాది, థర్టీ ఫస్ట్ అన్ని ఇలాగే చేస్తుంటాం. అందరం కలిసిమెలిసి చాలా కుటుంబం లాగా ఉంటాం అందరం కలిసి ప్రతి ఒక్కరుని.
ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారండి?
ఈరోజు రుద్ర అభిషేకం చేసుకుంటున్నాము. తర్వాత పూజలన్నీ అయిన తర్వాత గేమ్స్ అవి పెట్టుకుంటున్నాము. తర్వాత అందరం కలిసి మిగతా టిఫిన్లు ఆ సెక్షన్లు అన్ని కలిసి ఉన్నాయి. అందరూ కుటుంబంలో కలిసిమెలిసి తింటాం అన్నమాట. మిగతా ఇంకా కార్యక్రమాలు పిల్లలందరూ గేమ్స్ ఆడడము అన్ని పార్టిసిపేషన్ చేస్తారు. పెద్దలు పిల్లలు అందరూ.
రాత్రంతా ఈ కార్యక్రమం కొనసాగుతుందండి.
కొనసాగుతుంది పూర్తిగా నైట్ అంతాను. ఈ రోజు నైట్ అంతా చేద్దామని అనుకుంటున్నాం అందరి సహకారంతో మా కుటుంబం అందరూ అదండి.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారా శివరాత్రి?
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. ప్రతి సంవత్సరం ప్రతి పండగ ఇలాగే చేసుకుంటున్నాం మేము. ఉగాది, సంక్రాంతి, థర్టీ ఫస్ట్, మిగతా వినాయక చవితి, దసరా, ఏదైనా ప్రతి ఒక్కరు ఈ శరణాల్లోకి వచ్చి ప్రతి అందరి కుటుంబం అందరూ ఇక్కడ కూర్చొని అందరూ కలిసిమెలిసి అందరూ కుటుంబంలాగే చేసుకుంటాం.
ముందుగా మీకు బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.
Thank you అమ్మ, శుభాకాంక్షలు మీకు కూడా, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను కూడా. చెప్పండి.
ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుపుతున్నారండి శివరాత్రి సందర్భంగా?
శివరాత్రి శుభాకాంక్షలు. మేము శివుణ్ణి తేవడం అనేది జరిగింది. మేము అందరమే కూడా అమౌంట్ అనేది కొంత పే చేసుకొని మేము అందరం ఒక కుటుంబంలో చేసుకుంటున్నాము. అన్ని కూడా కార్యక్రమాలు జరుపుకోవడం అంతా కూడా మాకు ఎంతో ఆనందంగా చేసుకుంటున్నాము ఇక్కడ.
గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ శివరాత్రి కార్యక్రమాలు జరుపుతున్నారండి?
నేనైతే ఇక్కడికి వచ్చి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇదే కాకుండా ప్రతి ఏదైనా అకేషన్ ఏదైనా చాలా బాగా జరుపుతున్నారు. మేము ఇక్కడ ఓన్ కాకుండా రెంట్గా ఉంటున్నాము. ఏదైనా చూస్తున్నాను కదా, ప్రతిదీ కూడా చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. ఏది కూడా రెంట్ అనేది కాకుండా చాలా అంతా బాగా కలివిడిగా ఉంటూ బాగా చూసుకుంటున్నారు ఇక్కడ.
శివరాత్రి ఒక్కరికైనా లేకపోతే మిగతా ఏమైనా?
శివరాత్రి అనే కాదు, thirty first night, Dasara, Deepavali, Ugadi, Vinayaka Chavithi అయితే ఇంక చెప్పవసరం లేదు. ద- ఏదైనా ఇంకా అంత బాగా చేస్తున్నారు.
మీకు బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి శివరాత్రి అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
Thank you.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నారండి?
మేము నాలుగైదు సంవత్సరాల నుంచి.
ప్రతి కార్యక్రమం ఇలాగే జరుపుకుంటారా? ప్రతి పండుగ?
ఇలాగే చేసుకున్నాం, ఇలాగే చేసుకున్నాం.
ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి?
శివరాత్రి చేసుకుంటాం.
అది ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అంటే అభిషేకాలు అవి చేసుకొని పిల్లలు గేమ్స్ అవి పెట్టడం అవన్నీ చేస్తాం.
రాత్రంతా జాగారం ఉంటున్నారా? ముందుగా మీకు బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి మహిళా దినోత్సవం మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.
Thank you అమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుపుతున్నారండి?
నాలుగైదు సంవత్సరాలు పెట్టమ్మా. మేము వచ్చి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. నాలుగు సంవత్సరాలు బట్టి కూడా ఇలా చేసుకుంటున్నాం అమ్మా. ప్రతిదీ కూడా వినాయక చవితి, థర్టీ ఫస్ట్, ఈ దసరా అన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నాం అమ్మా. ప్రతిదీ
ఈరోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి?
ఈరోజు అంటే ఇక్కడ అభిషేకాలు అవుతున్నాయమ్మా. అభిషేకాలు అయిపోయిన తర్వాత మహిళలకి ఏవో గేమ్స్ ఉన్నాయమ్మా. పన్నెండు గంటల తర్వాత గేమ్స్, ఇంకా పిల్లలకి కూడా ఏవో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవి పెట్టారమ్మా.
ఈరోజు రాత్రంతా జాగారం ఉండి ఇలాగే కొనసాగిస్తారా?
ఉంటామమ్మా.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సునీల్ అండి.
మీ పేరేంటి? మహా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు అండి.
మీకు కూడా బీబీఆర్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు.
ఈరోజు శివరాత్రి కార్యక్రమాలు ఏ విధంగా జరుపుతున్నారండి?
చాలా చాలా ఘనంగా జరుపుతున్నారు ఇక్కడ. ఎప్పుడు కూడా ఇలాగే జరుగుతాయి అన్ని కూడా. ఒక శివరాత్రి కాదు, వినాయక చవితి కానీ న్యూ ఇయర్ కానీ ఏదైనా కానీ చాలా ఘనంగా చేయడానికి అందరూ కలిసి చేసుకుందామని ఇక్కడ కోరుకుంటుంటాం.
అసోసియేషన్ అంతా కలిసి జరుపుకుంటారండి?
అసోసియేషన్ అని కాదు, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ లాగా. అసోసియేషన్ అని కాదు, ఫ్యామిలీ మెంబర్స్ లాగా చేసుకుంటాం అంతే ఇక్కడ.
ఈరోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి?
ఈవేళ దీపారాధన అవనివ్వండి, అభిషేకం అవనివ్వండి, నెక్స్ట్ తర్వాత ఏమంటారు డ్యాన్స్ కార్యక్రమాలు, ఇవన్నీ రకరకాల కార్యక్రమాలుగా మొత్తం రాత్రి అంతా కూడా చేద్దామని అందరూ కోరుకుంటున్నాం.
రాత్రంతా కొనసాగుతుందండి? ప్రతి పండుగని ఇలాగే జరుపుకుంటారండి?
ఎప్పుడు ఏ పండగైనా కూడా ఇలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ కలిసి చేసుకుందామని కోరుకుంటుంటారు. అలాగే అందరూ సహకరిస్తుంటారు కూడా. సరే.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా అపార్ట్మెంట్ కొప్పాక వస్తువులకి మొదట నా నమస్కారాలు. ఈవేళ ఈ శివరాత్రి ఉత్సవం సందర్భంగా మా జగదీష్ ఈ యొక్క ఏబిఎన్ బీబీఎన్ సారీ బీబీఎన్కి వాళ్ళకి ముందుగా కృతజ్ఞతలు.
బీబీఆర్
ఈ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు. చాలా ఈ ఉత్సవం చాలా బాగుంది. మేము ఇంకా ఇంకా ఇలాంటిది ఎక్కువ జరుపుకోవాలని కోరుతూ మేము ఇంకా ఆశిస్తున్నాం. ఇలా పక్కనే ఈమె మాట్లాడుతుంది.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు పద్మ అండి.
ఈరోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ అభిషేకాలు జరుపుతున్నామండి.
ఆ, మాకు నిర్వహించవలసిన వాళ్ళు జగదీష్, తర్వాత ప్రసాద్ గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథిగా నిలబడి చేస్తున్నారు. అపార్ట్మెంట్ అందరూ కూడా శుభ్రంగా పాల్గొన్నాము. నీ- ఆ తర్వాత ఈవేళ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ కూడా కూర్చొని ఈ కార్యక్రమం నిర్వహించబడింది. కావున మీరు అందరూ వచ్చినందుకు మాకు చాలా సంతో- సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు జగదీష్ అండి.
ఈరోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఇవాళ మహాశివరాత్రి వల్ల ఇక్కడ ఘనంగా చూడండి, ఒకసారి మీరు చూస్తూ ఉంటే అక్కడ శివలింగాలకు అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే మహిళా దినోత్సవంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ పార్టిసిపేషన్ చేయడానికి కూడా మేము అందరం రెడీగా ఉన్నాం. ఈ పూజల కార్యక్రమం అయిన వెంటనే కంపల్సరీగా ఈ లేడీస్ ఉన్నారు కదండి, వీళ్ళందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని కార్యక్రమ ఆట ప్రోగ్రాలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చేసిన తర్వాత కొన్ని ఫ్రేజులు కూడా అరేంజ్ చేయడానికి కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దానికి నిమిత్తం ఏం జరిగినా సరే కమిటీ వాళ్ళు భరిస్తారు. దానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ కార్యక్రమాలు ఉత్సాహాలు ఇదే కాకుండా ప్రతిసారి ఏదో పండక్కి కంపల్సరీగా ఉత్సవాలు నిర్వహిస్తున్నాము ఈ కమిటీ తరపు నుంచి. కంపల్సరీ ఈ రెసిడెన్సీలో అరవై మంది ఫ్యామిలీస్ ఉన్నారు. ఈ ఫ్యామిలీస్ అందరూ కలిపి ఈ ప్రోగ్రామ్ని ఎప్పటికప్పుడు ఏ పండగ వచ్చినా సరే కంపల్సరీగా అటెండ్ అయ్యి మేము ఉన్నామని చెప్పి కమిటీ వాళ్ళే కాకుండా అలాగే మహిళలు కూడా ముందొచ్చి ఉంటారండి. దానివల్ల ఈ ఈ అపార్ట్మెంట్కి ఒక మంచి పేరుంది. ఆ పేరు నుంచి ఇలాగా సాగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇది జరగడం వల్ల చాలా హ్యాపీగా ఉంది సార్. ఉత్సవానికి
గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు ఇలాగే జరుగుతున్నాయండి.
కార్యక్రమాలు అన్నీ ఇలాగే జరుగుతున్నాయి మేడం. ఎటువంటి వినాయక చవితి కాదు, దసరా, దీపావళి అన్నీ కూడా మొత్తం అపార్ట్మెంట్స్ అందరూ కిందకు వచ్చి చేసుకుంటారండి. ఎటువంటి కార్యక్రమం సరే ఫ్యామిలీ అటైర్ మెంబర్స్ అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కలిపి కిందకు వచ్చే మాత్రం ప్రోగ్రాలు నిర్ణయిస్తారండి. ఏదైనా సరే కమిటీ వాళ్ళ ఉత్సాహంతో ఇలాగా ప్రతి సంవత్సరం ఇలా జరుగుతుంది మేడం.
ధన్యవాదాలు.
Okay, B B R thanks.
BBR BBR TV వాళ్ళకి అందరికీ thanks అండి.